దయచేసి సంఖ్యాకాండం మూడో అధ్యాయం పద్నాలుగు నుండి ఇరవై ఆరో వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు సీరా సీనాయి అరణ్యమందు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను. సీనాయి అరణ్యంలో దేవుడు మోషే ఈ విధంగా సెలవిచ్చాడు. ఏమని? లేవీయుల పితరుల కుటుంబములను వారి వారి వంశములను లెక్కింపుము. ఒక నెల మొదలుకొని పై పైప్రాయం గల మగవారిని అందరినీ లెక్కింపవలెను. మిగిలిన వారందరినీ కూడా, మిగిలిన గోత్ర గోత్రికులను కూడా మగవారిని లెక్కించారు, లెక్క పెట్టారు. వారు ఒక్కొక్క గోత్రంలో ఎంతమంది ఉన్నారో మనం చూసాము. అయితే ఇరవై సంవత్సరాలు పైబడిన వారిని లెక్కించమన్నాడు. సో ఆరు లక్షల ఎంతమంది మొత్తం వచ్చిన వారు ముప్పై ఐదు వేల మంది ఐదు వందల మంది అంతకుముందు చూసినట్టుగా ఉన్నాం కదా. అది తర్వాత ఇప్పుడు ఇక్కడ వీరిని ఒక నెల మొద పైన ఉన్నవారిని ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారిని అందరినీ లెక్కింపమని. లేవి గోత్రికుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎప్పటి నుంచి లెక్క పెట్టాలి? ఎప్పటి నుంచి లేవీడైపోతున్నాడు? ఒక నెల నుంచే ఆ విధంగా. కాబట్టి ఆ పైప్రాయం గల మగవారిని అందరినీ లెక్కింపవలెను. కాబట్టి మోషే యెహోవా తనకు ఆజ్ఞాపించినట్లు ఆయన మాట చొప్పున వారిని లెక్కించెను. లేవి కుమారుల పేరు గెర్షోను, కహాతు, మెరారి అనున్నవి. సరే, లేవి కుమారులు ఎంతమంది అంటే ముగ్గురు. వారి పేర్లు ఏంటి? గెర్షోను, కహాతు, ఇవి వచ్చి ఉండాలి మీకు. సో ఎవరు? గెర్షోను, కహాతు, మెరారి అన్నవి. గెర్షోను కుమారుల వంశకర్తల పేర్లు లిబ్ని, షిమి అనున్నవి. కహాతు కుమారుల వంశకర్తల పేర్లు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు అన్నవి. ఇప్పుడు మోషే ఎవరి వంశం వాడు? కహాతు వంశం వాడు. ఎందుకంటే మోషే తండ్రి పేరేంటి? అమ్రాము కదా. కహాతు కుమారుల వంశకర్తల పేర్లు ఏంటంటే మొదట అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు అన్నవి. సో కాబట్టి మోషే ఎవరిలో పుట్టాడు?
కహాతు వంశంలో పుట్టాడు అనమాట. సో ఆ రీతిగా దేవుడు తన్ని ఆల్మోస్ట్ పుట్టినప్పటి నుంచి కూడా ఏర్పరచుకున్నాడు. ఎవరిని ఏర్పరచుకున్నాడు? మోషే మోషే. ఎందుకంటే ఆ పుట్టినప్పటి నుంచి కూడా మోషేకి ఆపద ఉంది, అపాయం ఉంది. అప్పుడు వీరందరినీ కూడా ఏం చేయమన్నాడంటే ఇశ్రాయేల్కి పుట్టిన మగపిల్లలందరినీ కూడా చంపివేయాలని చెప్పాడు. దేవుడు ఆశ్చర్యకరమైన రీతిగా తన తల్లి ద్వారా ఏం చేశాడంటే నైలు నదిలో వేసినప్పుడు ఆ ఫరో యొక్క కుమార్తె వచ్చి ఆ విధంగా దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. ఎవరిని రక్షించాడు? మొట్టమొదటిగా రక్షకుడిని రక్షించాడు అనమాట కదా. ఇశ్రాయేలుని విడిపించే వారిని రక్షించాడు. ఈయనకు ఆపద ఎప్పటి నుంచి వచ్చింది? పుట్టినప్పటి నుంచి వచ్చింది అనమాట. కాబట్టి అట్లా చంపకుండా తిరిగి ఎవరైతే చంపుతారో వారి వారింట్లోనే పెరిగేటట్టుగా చేశాడు. పెరిగేదైతే రాజగృహంలో పెరిగి ఉన్నాడు, కానీ అయితే తల్లికి తిరిగి ఇచ్చాడు. పాలిచ్చి పెంచిన తర్వాత పెద్ద అయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఐగుప్తు విద్యాభ్యాసం అంతా కూడా చేశాడు. ఫరో కుమార్తెగానే ఉన్నాడు, రాకుమారుడిగానే ఉన్నాడు. కానీ ఆ తన జాతిని ఎప్పుడు కూడా తను మర్చిపోలేదు. ఎవరు? నేను ఇశ్రాయేలీయుని అని ఆయన ఎప్పుడు గుర్తుపెట్టుకున్నాడు. కొద్దిగా పెద్దవాడు అయిన తర్వాత, ఆ పెద్దవాడు అంటే దినాలు నలభై సంవత్సరాలు వచ్చింది వయసు వచ్చిన తర్వాత ఆ ఫరో ఇంట్లో నుండి రాజగృహంలో నుండి బయటికి వెళ్ళి చూశాడు. చూసిన తర్వాత ఒక హెబ్రీయుడు ఒక ఐగుప్తుడు ఏం చేస్తున్నారు? యవనస్తులు పోట్లాడుకున్నారు. ఈయన పోయి బయట పోయి చూసేటప్పటికి రాజగృహంలో ఆ ఐగుప్తుడిని ఏం చేశాడు? చంపేశాడు. ఎవరు ఉప్పు తింటున్నాడు ఈయన? ఐగుప్తు ఉప్పు తింటున్నాడు. కానీ ఎవరిని రక్షించాలనుకుంటున్నాడు? ఓకేనా? అయితే ఇశ్రాయేల్ని రక్షించాలని ఐగుప్తుని చంపేశాడు, పాతి పెట్టాడు. రెండో రోజున రెండో రోజున ఏమైందంటే మళ్ళీ ఇద్దరు హెబ్రీయులు పోట్లాడుకుంటున్నారు. ఆ హెబ్రీయుల్లో నిన్న రక్షించిన అతను అనమాట. ఆయన ఇంకొక హెబ్రీయుడితో పోట్లాడు. రెండో రోజు కూడా పోయి చూసేటప్పటికి ఇద్దరు హెబ్రీయులు పోట్లాడు. అప్పుడు ఎందుకే మీరు అన్నదమ్ములు సహోదరులు మీరు ఇట్లా పోట్లాడుకుంటారు, సమాధానంగా ఉండాలి అని వారికి నీతి సూక్తులు చెప్తాడు. చెప్తున్నాను, నువ్వు ఎవరు మా మీద అధికారివి, ఎవరు నియమించారు నిన్ను తీర్పు తీర్చడానికి అని. వాళ్ళు నిన్న ఐగుప్తుని చంపినట్టు చంపుతావు ఏంటి అని అడిగారు అనమాట. అంటే అంత బలమైన వాడు అనమాట. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారండి? భయపడుతున్నారు, చంపుతావా ఏంటి.
కాబట్టి అంటే నిన్న ఐగుప్తుని చంపినట్టంటే దాంట్లో ఒక ఆయన చూశాడు కదా. ఈ మాట విన్నప్పుడు అయ్యో ఇది అందరికీ తెలిసిపోయింది ఆయన ఏం చేశాడంటే ఐగుప్తుని విడిచి పారిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? మిద్యాను దగ్గరికి వెళ్ళాడు. మిద్యాన్లో ఇత్రో కదా, ఇత్రో ఆ ఇత్రో ఇత్రోకి ఇంకో పేరు రఘుయేల్ అని కూడా ఉంటుంది. కాబట్టి వారింటికి వెళ్ళినప్పుడు అక్కడ తన మందని మేపుతున్నాడు. ఇత్రో యొక్క మందని మేపుతున్నాడు. తన కుమార్తె సిప్పోరానిచ్చి పెళ్లి చేశాడు. గెర్షోన్ అనే కుమారుడు కూడా పుట్టాడు. ఆ విధంగా తన జీవిత యాత్ర సాగుతుంది. ఎందుకంటే ఈ నియమాల్ని ముందు నుంచి కూడా దేవుడు ఏం చేశాడంటే ఈ వయసుని లెక్కించడంలో కూడా లేవీయులు, ఎందుకంటే దేవుడికి సమీపంగా ఉండి దేవుడిని ఏం చేయాలి, వాళ్ళు సేవించాలి. అందుకనే ఎప్పుడు పెట్టాడు. ఇప్పుడు ఇంకోటి ఇంకోటి సమయాలను కూడా మనం చూసినప్పుడు ఏమైంది, సమయాలు కూడా చిన్న వయసులో పసి బాలుడిగా ఉన్నప్పుడే ఏ పరిచర్య చేశాడు ఆయన? యాజక పరిచర్య చేశాడు కదా, యాజక పరిచర్య చేశాడు. ఆ రీతిగా ఆ దేవుడు వీరందరినీ కూడా యాజక ధర్మం జరిగించే వారిని ఏర్పరచుకున్నాడు. సో మనల్ని కూడా, అన్ని జనులైన మనల్ని కూడా యేసుక్రీస్తు ప్రభు ఎప్పటి నుంచి ఉంది ఆయనకి అపాయము? పుట్టినప్పటి నుంచి కూడా సేమ్ మో మోషేలాగే ఈయనకు కూడా ఉన్నాం. సో ఈయన కూడా ఎనిమిదవ రోజునే దేవాలయానికి వెళ్ళి ఏం చేశాడండి? సున్నతి చేయించుకున్నాడు. తర్వాత డెడికేషన్ అయింది కదా, ప్రతిష్ఠించుకున్నాడు. ఎన్నో ఎన్నో రోజుని? ఎనిమిదో రోజుని ప్రతిష్ఠించుకున్నాడు. అట్లా మనల్ని రక్షించడానికి రక్షకుడు ఏమైపోయాడంటే చనిపోవాల్సి వచ్చింది. కనుక చనిపోయి తిరిగి లేచి ఏం చేశాడు? పాపులందరినీ విశ్వాసం ద్వారా తన మరణ పునరుత్థానం విశ్వాసం ఉంచిన వారందరినీ రక్షించాడు. రక్షించి మనల్ని కూడా ఏం చేస్తున్నాడంటే యాజకులుగా లెక్కిస్తున్నాడు, లేవీయులుగా లెక్ష లెక్కిస్తున్నాడు. ఏ వయసు నుంచి లెక్కిస్తున్నాడు? ఇక్కడ శరీర వయసు కాదు కానీ ఆత్మ వయసు అన్నమాట. అంటే నీవు పుట్టిన వెంటనే. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు యేసు తొమ్మిది అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో తీయనవసరం లేదు. యేసు ప్రభు తన వెలుగును ప్రకాశింపజేసినప్పుడు దాని మీద ఏమయ్యాడండి? ఆయన పడిపోయాడు. ఆ వెలుగును చూడలేక ఏం చేశాడు? పడిపోయాడు. అప్పుడు ప్రభు మాట్లాడాడు, సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసించుచున్నావు, ఎవరు ఎవరు నువ్వు అని అడిగినప్పుడు తను తాను బయలుపరుచుకుంటాడు. అప్పుడు వెంటనే మారు మనసు పొందాడు. మారు మనసు పొందాడు. పొందిన తర్వాత ఆహారం పుచ్చుకున్నాడు, బలపడ్డాడు. అననీయ వెళ్ళి సౌలా సహోదరుడు అన్నాడు. అంతకుముందు ఎవరండి? సంఘానికి శత్రువు. ఇప్పుడు ఏమైపోయాడు? ఇప్పుడు సహోదరుడు. అంతకుముందు హింసించేవాడు, ఇప్పుడు సహోదరుడు. అందుకే నేను నెత్తి మీద చేయి ప్రార్థన చేయడం అంటే సహోదరుడిగా అంగీకరించడం. మనమందరం ఒకే విశ్వాసానికి, ఒకే నిరీక్షణ, ఒకే గమ్యానికి పాత్రలు. సో ఏక మనసుతో మనం అందరం కూడా దేవుని సేవ చెయ్యాలి. ఎవరి కొరకు? దేవుని మహిమ కొరకు, ప్రజల సంఘం యొక్క క్షేమం కొరకు, ప్రజల రక్షణ కొరకు మనం ఆ ఉద్దేశాలన్నింటినీ పౌలుకి తెలియజేస్తాడు. అయితే పౌలు లేవీ లేవీడు కాదు, లేవీ వంశస్థుడు కాడు. అయితే యేసుక్రీస్తులో, యేసు ప్రభులో యూదులే కానీ అన్యజనులే కానీ ఎవరైనా సరే రక్షణ పొందిన వారందరూ ఏమయ్యారు? యాజకులు. ఏ వయసు నుంచి అవుతుంది? పుట్టిన వెంటనే, ఆత్మీయంగా పుట్టిన వెంటనే, శరీరానికి కాదు ఇక్కడ పుట్టిన. పౌలు గురించి చూసినట్లయితే ముప్పై రోజులకే యేసే క్రీస్తుని ప్రకటన మొదలు ప్రకటించడం మొదలుపెట్టాడు. తొమ్మిదో అధ్యాయంలో చివరిలో మీరు చూస్తే అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో మొదలు పెట్టాడు. మనం కూడా మనం కూడా యేసు ప్రభు నమ్ముకున్నాం, నేను రక్షణ పొందాము, యాజకుని అంటాం. కొంతమంది ఏం చేస్తారంటే యాజకుడి ఆలయం మందిరం, మనమంతా కలిసి ఏం చేయాలి? చాలా మంది ప్రార్థనకు రారు, మీరంతా వస్తున్నారు, ధన్యులు, మంచోడు. తర్వాత ఆరాధనకు రారు, సరిగా రారు, నేర్చుకోరు, సువార్తకు రారు, ఇవన్నీ కూడా రారు. ఈ ఈ మధ్యకాలంలో సహోదరులు వస్తున్నారు కొంతమంది, కొంతమంది దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే ఈ లోకపు ఒత్తిళ్ళు కూడా ఎక్కువైపోతున్నాయి, వాటిలో సెన్సిటివ్గా ఉంటున్నారు. కాబట్టి అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలి? ఫస్ట్ మనం ఎవరు? లేవీలు, బాధ్యతలు. ఫస్ట్ ఎవరు మనం? లేవీలు. తర్వాత ఎవరు మనం? నువ్వు మేనేజరు, మేనేజరు, ఏది మిలాన్ కంపెనీలోను ఏ కంపెనీలోను. ఫస్ట్ ఏది నీది డెసిగ్నేషను? ఇది నిరంతరం ఉంది. నిత్యము దేవుని సన్నిధిలో ఇక్కడ ఇక్కడ అక్కడ కూడా ఏం చేయాలి? సేవ చేయాలి. ఓకే అండి, యాజక ధర్మం చేయాలి. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా దేవుని స్తుతించాలి. ఓకే, ఆయన ఘనపరచాలి. యుగ యుగాలు ఘనపరిచేది నేర్చుకోవాలి. ఓకేనా? సో కాబట్టి అలాగా మనల్ని కూడా ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభులో ఆత్మీయంగా పుట్టినప్పటి నుంచి కూడా, రక్షణ పొందినప్పటి నుంచి కూడా యాజకులుగా చేశాడు. అందుకనే త్వరగా ఏం చేయాలి? వాక్యం నేర్చుకొని దేవుడు యాజక ధర్మం ఇచ్చాడో అది అందరూ చేయాలి. కొన్ని యాజక ధర్మం కామన్, అందరికీ కూడా కామన్ అన్నమాట. ఒకటి ఆరాధన చేయటం కామనా కదా, ఎవరికైనా ఎక్స్ ఎక్సెప్షన్ ఉందా? లేదు. అయితే బోధలు మార్చేస్తారు ఈజీగా ఉండటానికి. పాటలు పాడితే సరిపోతుంది అంటారు. పాటలు ఎవరైనా పాడవచ్చు, రక్షణ ఉన్న పాడవచ్చు, అది కూడా పాడాలి, మంచిదే. అయితే రెండోది వ్యక్తిగతంగా కూడా మనం చేయాలి. మూడోది ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి కదా. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. హెబ్రీ పదమూడు పదిహేనులేమో జిహ్వా ఫలాన్ని అర్పించాలి. ఎప్పుడు అర్పించాలి? ఎల్లప్పుడూ అర్పించాలి. ఓకే, రోజుకి ఎన్నిసార్లు నువ్వు దేవుని స్తుతించినా అది మంచిది. దేవుడు అది అయిపోయిందిలే, నేను చెప్తున్నాను కదా. ఇప్పుడు మీరు చేయవలసింది కొలసి నాలుగు పన్నెండు. కొలసి నాలుగు చదవండి త్వరగా.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులును ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు.
చూసారా, మీలో ఒకడు అంటే సంఘములో, ఆ స్థానిక సంఘములో ఒకడు ఎల్లప్పుడూ ఏం క్రీస్తు యేసు దాసు. ఎల్లప్పుడూ మీరు ఏం చేయాలంటే ఆత్మీయంగా దైవ చిత్తానుసారంగా జీవించాలని ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుతున్నారు. అంటే వాళ్ళకి అంత ఆసక్తి లేదు, ప్రార్థన చేసే విషయంలో లేదు, దైవ చిత్తానుసారంగా ఆత్మీయంగా ఉండాలనే ఆసక్తి లేదు. సో ఆ విధంగా ఉండాలి. కాబట్టి మనలో అందరూ కూడా ఏం చేయాలంటే ఆ ఎపఫ్రా వలె చేయాలి. ఇప్పుడు చదువుకున్నది ఎవరండి? ఎపఫ్రా. అలాగే మనం చేయాలి. సేవకుడు ఒకడే చేసుకుంటాడు, లేకపోతే ఎవరో చేసుకుంటారు, లేకపోతే పెద్దలు చేసుకుంటారు, సీనియర్స్ చేసుకుంటారు. అట్లా కాదండి. అందుకనే అప్పుడప్పుడు కూడా మారుస్తూ ఉంటాం. సండేస్ కానీ ఇతర టైంలో కానీ ప్రార్థన చేసేది. యవనస్తులు కూడా ఏం చేయాలి? చేయాలి. మీరు కూడా ఎంకరేజ్ చేయాలి, ఇతరులను కూడా చేయాలి. సో అలా అట్ the same time మీరు కూడా మానేయకూడదు. ఓకే, ప్రార్థన కూడా ఏం చేయాలి? ఎడతెగకుండా చేయాలి ప్రార్థన. ఇది ఎడతెగకుండా అనుదినం ఉదయం సాయంత్రం చేసేది, ఇంకెన్నిసార్లు చేసినా చేయొచ్చు ఆరాధన, ప్రార్థన. మూడోది ఏంటి అంటే సువార్త చెప్పాలి కదా. సువార్త కూడా ఏంటి? యాజక ధర్మం. సో ఇవి చాలా విలువైనవి.
ఇవి పక్కన పెట్టి చాలామంది ఏం చేస్తారంటే, పురుషులు ముఖ్యంగా ఇక్కడ వాక్య పరిచర్య చేస్తేనే సరే చేయాలి, దీనికి కూడా చేయాలి, దానికి కూడా ఆ గ్రహింపు అనేది కలిగి ఉండాలి, ఇతరులు బోధింప సమర్థులుగా ఉండాలి, వాక్య పరిజ్ఞానం సరిగా ఉండాలి. లేకపోతే తప్పులు చెప్తే మళ్ళీ శిక్ష వారి మీదకి వస్తుంది. ఎవరు తప్పులు చెప్పినా వారి మీదకి వస్తుంది. ఓకేనా? అయితే కొన్ని కట్టడలు తెలియని వారు ఏం చేస్తారంటే తప్పులు చెప్తూ ఉంటారు అట్లా. అందుకనే మేము ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ మంచిగా వింటున్నారు కాబట్టి, బాధలు వింటున్నారు కాబట్టి బాధ చేసేవాళ్ళు సహోదరులు ఎక్కువ మంది ఉన్నారు మన దగ్గర. అట్లా మంచిగా చేసుకుంటున్నారు, క్షేమం కలుగు. ఓకేనా? అట్లా అది కూడా యాజక ధర్మం. ప్రతి పరిచర్య చేసేది కూడా యాజక ధర్మం. అలాగా చెప్పినా విన్నా కూడా యాజక ధర్మం, చెప్పేది కూడా యాజక ధర్మం, సువార్త చెప్పేది కూడా యాజక ధర్మం. అలాగా ఈ పరిచర్య మనం చేసుకుంటూ పోవాలి. ఈ కనపడే వాటిని చాలామంది సంఘాల్లో గొడవలు వచ్చేది ఎందుకంటే బోధకుల ద్వారానే వస్తుంది అన్నమాట. పురుషులు అండి ఎక్కువగా, స్త్రీలు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఏదేదో చెప్తారు, నిన్ను కూర్చోబెట్టారు, నీకు ఇవ్వలేదు, అది ఇవ్వలేదని వీళ్ళు వాళ్ళకి కోపం తెప్పిస్తారు. ఇవన్నీ సంఘాలు విభజనలు గొడవలకి కారణం అవుతుంది. అట్లా లేదు, దేవుడు వాడుకున్నప్పుడు దేవుడు వాడుకున్నప్పుడు దేవుడు తప్పకుండా ఎవరు కూడా ఆపలేరు. మోషేని దేవుడు వాడుకోవాలనుకున్నారు, ఏమైనా చంపేశారా? అది కరెక్ట్ సేవ అన్నమాట. మనం బలవంతంగా చేయాలి, దేవుడు ఇచ్చినప్పుడు చేస్తాం, అట్లా చూసుకోవాలి. నాకు కూడా అమెరికా వెళ్ళిపోవాలి, అక్కడ చేయాలంటే అక్కడికి వెళ్తే సావుకే వెళ్ళాలి. అర్థమైందండి? ఎందుకు? ఆ యోనాలాగే అవుతుంది అన్నమాట. నాకు ఇచ్చిన దగ్గర నేను ఏం చేయాలి? ఉండాలి. ఓకే. కొంతమంది అడుగుతున్నారు, ఏమైనా నువ్వు వెళ్ళు ఫ్రీక్వెంట్ వెళ్ళే వాళ్ళకి కొన్ని డబ్బులు వస్తున్నాయి అన్నమాట. మేము వెళ్ళినా వస్తాయి, డబ్బులు వస్తాయి. కాబట్టి దాని గురించి అట్లాంటివి మనకి లేదు కదా. కాబట్టి మనకేం తక్కువ లేదు, తక్కువ చేయడు కదా దేవుడు. సో అక్కడికి వెళ్ళి డబ్బు ఆశతో వస్తాయని చేయి అట్లా లేదన్నమాట, వెళ్ళకూడదు. ఓకేనా? అట్లా చేసినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా విస్మరించి పక్కన పెట్టేసి ఏం చేస్తున్నాను నేను, నా స్వార్థం కాడికి వెళ్ళిపోతాను.
అట్లా వెళ్ళటానికి వీరు. సో అక్కడ కూడా ఇప్పుడు అడుక్కునే పరిస్థితి వచ్చిందిలేండి. ఇప్పుడు వెళ్ళేవాళ్ళు కూడా తగ్గించేస్తున్నారు, వాళ్ళకి కూడా పెద్ద ఏమి ఇవ్వట్లేదు అంటుంది. ఓకే, అదే సరే, పెద్ద ప్రాబ్లం కాదు అది. అది ఎలా ఉన్నా అటువంటి దృష్టి ఉండకూడదని ఇది జస్ట్ ఊరికే చెప్తున్నాను. పెద్ద ప్రాబ్లం లేదు, వెళ్ళినా సరే వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వారి గ్రహింపు అట్లా ఉంది. సో మనం ఏంటంటే ఎక్కడ పెడితే అక్కడ దాన్ని కట్టుబడి ఉండాలి, చేయాలి. లేకపోతే మన ఇష్టానుసారంగా ఏమవుతుంది, వెళ్ళామనుకో, ఎన్నో వెళ్ళామనుకో ఏమవుతుంది, అనవసరంగా కష్టాలకి నష్టాలకి పాలు అవ్వటం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇచ్చిన పనిని చేసి చేసేవారుగా, కంప్లీట్ చేసేవారుగా మనం ఉండాలి. అందుకనే యేసు ప్రభు కూడా అన్నాడు, తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణము చేసి ఉంటుంది కనుక నీవు నన్ను ఏం చేయాలి, మహిమపరచాలి. ఓకే, అట్లా. అంతేగాని నేను కూడా అమెరికా వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ పిల్లల విషయంలో ఏదైనా పని ఉంటే వెళ్ళాను. పిల్లలు మనవలు మనవడు మనవలు వీళ్ళు పుట్టినప్పుడే వెళ్ళాను. ఇంకోటి వాళ్ళు ఇల్లు కొన్నప్పుడు హౌస్ డెడికేషన్కే వెళ్ళాను. ఇంక వేరే అప్పుడు వెళ్ళలేదు, ఊరికే చూడాలని నేను ఆంటీ వెళ్తా ఉంటుంది. ఓకే, కాబట్టి అట్లా ఉంటుంది. ఓకే, కాబట్టి ఇదంతా చెప్పేది ఏంటంటే నేను చెప్పేది నేను చేసేది ఏదో గొప్పదని కాదు, కానీ ఇటువంటి గ్రహింపులో మనం ఉండాలి. మీరు చాలామంది ఉన్నారు, సంఘాన్ని ఆతుకుని ఉంటారు, ఇటు అటు వెళ్ళరు, మీటింగ్ ఉన్నారు. సో మిగిలిన వాళ్ళందరూ కూడా అలాగే ఉండాలని మీరు ఎపఫ్రా వల్ల మనం ఏం చేయాలి, ఎప్పటికీ కూడా ప్రార్థన చేయాలి. సో ఆ విధంగా జాగ్రత్తగా వాక్యాన్ని నేర్చుకుంటూ ఆ ముందుకు సాగాలి. తర్వాత ఎవరంటే కహాత్ అయిపోయిన తర్వాత ఎవరు? మెరారి. ఇరవై వచనంలో మెరారి కుమారుల వంశకర్తల పేర్లు ఏంటంటే మహలి, మోషి. వారి వారి పితరుల కుటుంబముల చొప్పున ఇది లేవీయుల వంశములు. కాబట్టి లిబ్నీయులు, షిమీయులు గెర్షోను వంశస్థులు. గెర్షోనీయుల వంశపు వారు వీరే. వారిలో లెక్కింపబడిన వారు అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారందరిలో లెక్కింపబడిన వారు ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారు.
గెర్షోనీయుల వంశములు మందిరమున మందిరము వెనుకను అనగా పడమటి దిక్కును దిగవలెను. గెర్షోనీయులు ఏ సైడ్ ఉండాలి? మందిరం వెనక పడమటి దిక్కు. గెర్షోనీయుల పితరుల కుటుంబంలో లాయేలు కుమారుడైన ఎల్యాసాపు ప్రధానుడు. ప్రత్యక్షపు గుడారములో గెర్షోను కుమారులు కాపాడవలసినవేవనగా మందిరము గుడారము దాని పైకప్పు ప్రత్యక్షపు గుడారము. గెర్షోనీయుల పనేంటి? ప్రత్యక్షపు గుడారములో గెర్ష గెర్షోను కుమారులు కాపాడాలి. మందిరము గుడ మందిరము గుడారము దాని పైకప్పు, ప్రత్యక్ష గుడారము ద్వారము తెర, వీటి పరిచ ఈ పరిచర్య గెర్షోనీయులకి ఇచ్చాడు. తర్వాత ఇంకా ఎవరు? ప్రాకార యవనికలు మందిరమునకు బలిను బలిపీఠమునకును చుట్టూనున్న ప్రాకార ద్వారపు తెరయు దాని సమస్త సేవ కొరకై
సేవ కొరకై త్రాళ్ళను.
త్రాళ్లను ఇవన్నీ కూడా వాళ్ళు చేయాలి. ఎవరు? గెర్షోనీయులు చేయాలి. అందుకనే ఖచ్చితంగా ఎవరి పరిచర్య వారికి మోషే ద్వారా దేవుడే ఇచ్చాడు. అందుకనే దైవ చిత్తం అంటే దేవుడు చెప్పినట్టుగా చేయటం. ఈనాడు సంఘాల్లో దైవ చిత్తం దైవ చిత్తం, పెళ్ళికి దైవ చిత్తం చూసావా, లేకపోతే దానికి చూసావా, దీనికి చూసావా అని భౌతిక విషయాలు చూస్తారు. కానీ ఆత్మీయంగా ఒకవేళ నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నప్పటికీ కూడా దేవుని సేవ చేయాలి. ఏం సేవ చేయాలి? యాజక ధర్మం చేయాలి. సో ఈ గ్రహింపు లేకుండా ఇదంతా విస్మరించి ఈ సేవ అంతా పక్కన పెట్టి సో ఎప్పుడు కూడా భౌతికమైన విషయాల కొరకు అట్లా చాలా మంది నష్టపోయారు, నష్టపోతున్నారు. బాధలు మారాలి, ప్రత్యక్షత కోల్పోయారు దినాల్లో. కాబట్టి దైవ చిత్తం అంటే అది కాదు, దేవుని సేవ కొరకు దైవ చిత్తాన్ని చేయాలి. కాబట్టి ఇప్పుడు నేను ఊరికి ఊరికి ఇటు అటు పరిగెట్టట్లేదంటే కారణం ఏంటండి? సో మనకిచ్చిన పని ఎవరు చేయాలి? వదిలేసిపోతే ఎవరు చేస్తారు? సాతానుడు వచ్చి కూర్చుంటాడు. ఓకేనా? అది కాబట్టి అట్లా లేకుండా జాగ్రత్తగా మనం అందరం కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళ నుండి మనం ప్రార్థన చే పరిచర్య చేద్దాం. ఆ రీతిగా దేవుని మహిమపరుద్దాం, సంఘానికి క్షేమం కలుగ చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.